సీఎం Revanth reddyకి పదవీ గండం, జ్యోతిష్యుడు వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు. జ్యోతిష్యుడు వేణుస్వామి ప్రముఖులు, రాజకీయ నాయకుల జాతకాలు చెబుతూ నిత్యం వార్తల్లో నిలుస్తుంటారు. తాజాగా ఆయన సీఎం Revanth reddyకి పదవీ గండం ఉందని చెప్పడం సంచలనంగా మారింది. ఈ మేరకు వేణుస్వామి తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ వీడియోను షేర్ చేశారు. ముందుగా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. అయితే 2024లో కొంతమంది రాజకీయ నాయకులు జైలుకు వెళ్లే అవకాశం ఉంది. అలాగే Telangana cm Revanth reddyకి పదవి ముప్పు ఉంది. కొంతమంది రాజకీయ నాయకులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. టాలీవుడ్ సూపర్ స్టార్ ఇండస్ట్రీకి దూరంగానున్నారు. ప్రముఖ యాంకర్ తీవ్ర కష్టాలు పడనుంది అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట సంచలనం సృష్టించింది అని చెప్పేసి మనం కనబడతా ఉంది. ఈ వేణుస్వామికి సంబంధించిన విషయంలో వేణుస్వామి ఏం చెప్పినా దాని మీద ఒక నిజాయితీ ఉండదు, నీతి ఉండదు. ఆయన చెప్పిన మాటల మీద ఆయనకి క్లారిటీ ఉండదు. ఉర్రమంటే ఉర్రడానికి పనికత్తడు తప్పించి ఆయన దేనికి కూర్చొని చర్చ చేద్దామంటే ఆయన కూర్చున్నానికి సమయం ఉండదు. ఏదైతే ఏ మీడియా ఛానల్ అయితే ఆయనను కూర్చోబెట్టుకొని ఆయనకు డబ్బా కొట్టే ప్రయత్నంగా ఆయన చెప్పింది ప్రచారం చేసే విధంగా ఉంటాయో ఆ ఛానల్లోకి పోతాడు. మరి ఇది చర్చలకు సిద్ధమా? మీరు చెప్తున్నారు కదా, జాతకం చెప్తున్నారు, ఈయనకు ఇంత జాతకం చెప్తున్నాడు కదా, ఏమన్నా ప్రముఖ యాంకర్ తీవ్ర కష్టాలు పడనుంది అంటాడు. ప్రముఖ యాంకర్ ఎవరో పేరు చెప్పు. Revanth reddyకి పదవి గండం ఉంది అంటాను. ఏ డేట్ నాడు పదవి గండం ఉందో చెప్పు అంటే revanth reddy మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైనా విమానంలో పోతా అంటే ప్రమాదం జరుగుతుందా? లేకపోతే ఈయనను తీసేసి కొత్త వాళ్ళని పదవిలో పెడతారా? అసలు ఏం జరుగుతుందో చెప్పకుండా పదవి గండం ఉన్నది, కొంతమంది అనారోగ్యానికి గురవుతారు. నేను కూడా చెప్తా, నువ్వు ఎప్పుడైంది వేణుస్వామి చెప్పాను దానికి. ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలామందికి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలామందికి ఆస్తులు పెరుగుతాయి, చాలామంది పేదవాళ్ళుగా మారుతారు, చాలామందికి రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. ఈ విషయాలు ఎప్పుడు నువ్వు ఎప్పుడు ఉండింది, ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పు, లేదంటే సప్పుడు ఊరుకో. ఈయన కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పినటువంటి మనిషి ఈయనే. మళ్ళీ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి కాకుండా revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు నేను మాట్లాడలేదు అని చెప్పేసి టీవీ ముందర నిలబడి మొత్తం లెక్కలేసి చూపించుకున్నాడు. కానీ అత్యంత అబద్ధాల కోరులు ఎవరంటే ఈ జ్యోతిష్యులు మాత్రమే. క్లియర్గా ఎందుకనంటే వీళ్ళు ఏం చెప్తారు అని అంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఒకటి చెప్తాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని ఒకటి చెప్తాడు, పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి అవుతారని ఇంకోటి చెప్తాడు. ఈ ఎలక్షన్లు అయిపోయినాక ఎవడో ఒకడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చి నేనే చెప్పినా అని చెప్పేసి వాడు ఒక్కడు ఎవడైతే చెప్తాడో వాడు ముందుగా కూర్చుంటాడు, మిగతా ఇద్దరు సైలెంట్గా పక్కన కూర్చుంటారు. ఈ ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి అంటే జ్యోతిష్యంలో ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు తీసుకొచ్చి గల్లా పట్టుకొని ఏమైందిరా భయ్ నువ్వు పవన్ కళ్యాణ్ అవుతాడన్నావు కదా, చంద్రబాబు అవుతాడని చెప్పేసి గల్లా పట్టి అడిగితే ఇంకోసారి వాడు జ్యోతిష్యం చెప్పుడు పని చేస్తాడు. ఈ మీడియా సంస్థల వేదికగా ఈయన చెప్పేవాడికి మీడియా కూడా ఆయనను కూర్చోబెట్టి మాట్లాడించడం కూడా సిగ్గులేనిటువంటి విషయం. ఎందుకనంటే ఇట్లాంటి అసలు జ్యోతిష్యమే ఒక బూటకం అని చెప్పేటువంటి మీడియా సంస్థలు కూడా మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చి మీడియా సంస్థలు కూర్చోబెట్టి జ్యోతిషం చెప్పిస్తూ ఉంటాయి.
సీఎం Revanth reddyకి పదవి గండం అని చెప్పేసి చెప్తున్నటువంటి ఈయన మరి ఏం స్కెచ్ చేస్తున్నాడు revanth reddy మీద? revanth reddy ప్రాణాలు తీయడానికి వేణుస్వామి స్కెచ్ చేస్తున్నాడా, లేదంటే దాంట్లో ఈయన భాగస్వామ్యం ఉన్నదా? ఈయనకి ఎట్లా తెలుసు ముందే? కాబట్టి ఈ విషయం మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఈయన తీసుకుపోయి జైలు వేసేది ఉంటే అప్పుడు విషయాలన్నీ బయటపడతాయి. ఈయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి పదవి గండం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నా అంటే ఈయన జ్యోతిష్యం పేరుతో చెప్తున్నాడా, లేదంటే ఆయన పదవికి సంబంధించిన విషయంలో ఈయన ఏమైనా స్కెచ్ చేస్తున్నాడా అనే విషయంలో ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, పోలీసుల మీద ఉంటుంది. కానీ ఆయన జోలికి మళ్ళీ ఊరు. ఇకపోతే ఈయన ఏమంటాడు, కొంతమంది రాజకీయ నాయకులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలు ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరికి అత్తనే ఉంటుంది. revanth reddy కూడా జలుబు రావచ్చు, జ్వరం రావచ్చు, అవసరమైతే కరోనా రావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి రావచ్చు, కేసీఆర్ కాలినట్టుగా ఇంకో ఇద్దరు ముగ్గురు ఖాళీ కావచ్చు, ఒకవేళ ప్రమాదం జరగచ్చు. కార్లో పోతా ఉంటే ప్రమాదాలు ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాం కదా. కార్లు బోర్లు పడడము, కార్లు దేనికో దానికి గుద్దుకోవడము, ఎమ్మెల్యేల కార్లు కూడా గొడవలు అంటే ముఖ్యంగా యాక్సిడెంట్లు కావడం మనం చూస్తూనే ఉన్నాం. నువ్వు చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఎవరెవరికి అయితే చెప్పండి. కొంతమంది రాజకీయ నాయకులను పేరు చెప్పడం కాదు, ఆ ఏ రాజకీయ నాయకునికి అవుతుంది? ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవుతుందా, దామోదర రాజనరసింహనా, భట్టి విక్రమార్కనా, శ్రీధర్ బాబా, పొన్నం ప్రభాకరా, సీతక్కనా, లేదంటే కొండా సురేఖనా? ఎవరికి ప్రమాదం జరుగుతుంది? కేటీఆర్ జరుగుతుందా, హరీష్ రావు జరుగుతుందా? అది ఏ రోజు జరుగుతుంది, ఏ సమయాన్ని జరుగుతుంది? ఆ విషయాన్ని చెప్పవాలండి. అది చేత కాదు. మళ్ళా ఇకపోతే ఒక super star, Tollywood super star ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. ఎవరో ఒకరు ప్రతి సంవత్సరం ఒక హీరో చచ్చిపోతూనే ఉన్నాడు. అలా నువ్వు చెప్పేది ఏమున్నది? ఎంతోమంది చచ్చిపోతున్నారు. మరి గద్దరన్న చచ్చిపోయిండు సూపర్ స్టారు, సాయి చంద్ చచ్చిపోయిండు తెలంగాణ సూపర్ స్టారు. వాళ్ళు చనిపోయిన వాళ్ళు ముందు చెప్పలేదు. మరి సాయి చంద్కు అనారోగ్య సమస్యలు ఉంటే అసలు వస్తాయి, సాయి చంద్ పలానా తేదీన జాగ్రత్తగా ఉండాలని చెప్పడం చేత కాదు. మళ్ళీ మేము చెప్పినాం కదా ముందే, ఒకరు చనిపోతారని మేము ముందే చెప్పినాం కదా. ఈ అన్ని పనికిమాల డ్రామాలు ఆడతారు. వీళ్ళని ఇంత పెద్ద వార్తలు చేసేయడం కూడా పనికిమాలటువంటి విషయం. జ్యోతిష్యం అనేది మూఢనమ్మకము, జ్యోతిషం బూటకము. ఈ జ్యోతిష శాస్త్రం పేరుతో ఇట్లాంటి మాటలు మాట్లాడాలని తీసుకుపోయి ఆర్టికల్ 51AH ప్రకారంగా శాస్త్రీయ ఆలోచన కలిగించాల్సిన ప్రభుత్వాలు మరి ఇట్లాంటి దొంగల్ని తీసుకుపోయి జైల్లో పెట్టేది ఉంటే ఆ జ్యోతిషం చెప్పేటోళ్ళు అందరూ ఆగిపోతారు. ఉగాది పండుగ రోజు ఉగాది పంచాంగం పేరుతోని వాళ్ళు కూర్చొని చంద్రబాబుకు మంచిగా ఉన్నదని చెప్తారు, వాళ్ళు revanth reddy మంచిగా ఉన్నదని చెప్తారు, వాళ్ళు కేసీఆర్ మంచిగా ఉన్నదని చెప్తారు, లేదంటే ఇంకో కోదండరాంకు మంచిగా ఉన్నదని చెప్తారు, వాళ్ళు షర్మిలకు మంచిగా ఉన్నదని చెప్పారు. కానీ మరి అదే షర్మిల పార్టీ మూసేసుకుంటా అని చెప్పేసి మాత్రం ఉగాది రోజు ఎవరు చెప్పలే. అంటే ఇట్లుంటుంది వీళ్ళ కథలు. కాబట్టి వీటిని మనం నమ్మేటువంటి పరిస్థితి ఉండద్దు.